హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై భువనగిరి మున్సిపాలిటీ సింగన్నగూడెం చౌరస్తా వద్ద అండర్ పాస్ రోడ్డు నిర్మాణానికి మంజూరు చేయించినందుకు గాను భువనగిరి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూర వెంకటేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం సింగన్నగూడెం చౌరస్తాలో రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందిన వారికి ఆత్మశాంతి కలగాలని రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ చౌరస్తా వద్ద దాదాపు నూట యాభైకి పైగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో అండర్ పాస్ నిర్మాణానికి ముందడుగు పడుతుండటంతో కాలనీవాసులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Bhuvanagiri municipal chairman Pothamsetti Venkateswarlu, T P C C ప్రధాన కార్యదర్శి Pothana Pramod Kumar, T P C C delegated member Thangalapalli Ravikumar, మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, కార్యకర్తలు, సింగన్నగూడెం కాలనీ వాసులు పాల్గొన్నారు.
సింగన్నగూడెం చౌరస్తాలో అండర్ పాస్ నిర్మాణం శాంక్షన్ చేయబడినందుకు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈ ప్రాంత ఎంపీ అయినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా మరి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరితో కలిసి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి గతంలో ఎన్నో సంవత్సరాలు మరి ఈ పేద ప్రజలు కొట్లాడినప్పటికీ మేము దీక్షలు, ధర్నాలు, ఇతర కార్యక్రమాలతో ఈ యొక్క అండర్ పాస్ నిర్మాణం ఎంతటి ప్రాముఖ్యత సంతరించుకుందో అధికారులందరి దగ్గర కూడా తీసుకెళ్ళినప్పటికీ కూడా ఎవరు స్పందించినటువంటి పరిస్థితి. మరి గతంలో మరి నేను ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం మరి ఇదే ప్రాంతంలో దీక్ష కూర్చున్నప్పుడు మరి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నాపై ఒత్తిడి తీసుకొచ్చి పోలీసులతో బెదిరించినప్పటికి కూడా మరి ఇక్కడి ప్రజల అండదండలతో నేను ఆ రెండు నలభై ఎనిమిది గంటల దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్ష తర్వాత మా నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు వరంగల్లో National Highway Authority of India వారితో మాట్లాడి వారిని తక్షణం ఈ ప్రాంతంలో దీక్ష చేస్తున్నటువంటి నా దగ్గరికి పంపించి వారితో ఇక్కడ సర్వే చేయించడం జరిగింది. మేమందరం కూడా National Highway Highway Authority of India వారికి ఒకటే చెప్పడం జరిగింది, ఈ ప్రాంతంలో అండర్ పాస్ నిర్మించేంత వరకు కూడా మేము ఈ యొక్క దీక్షను విరమింపజేయము. మరి ఇక్కడ ఎంతో మంది ప్రాణాలు పోయినప్పటికీ కూడా మేమందరం అండర్ పాస్ సాధించుకునేంత వరకు ఇక్కడ నుండి కదలమని చెప్పినాం. వాళ్ళు మాట ఇచ్చినారు. మేము ఒక ఆటో పాస్ అయ్యేటట్టుగా, ఒక ఆటో అవతలికి ఇవతలికి వెళ్ళేటట్టుగా రోడ్డు నిర్మాణం చేసిస్తాము అని చెప్పి ఈ ప్రాంతం కాకుండా వేరే ప్రాంతంలో సర్వే చేయడం జరిగింది. సరే, అప్పటి పరిస్థితుల్లో ఏది ఏమైనప్పటికీ కనీసం నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది కాబట్టి మాకు ఆటో పాస్ అయినప్పటికీ చాలా సంతోషమని ఆ రోజు మేము గ్రహించి మరి దీక్ష విరమించినాం. కానీ మా నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చేసిన దీక్ష వృధా కాకూడదనే ఉద్దేశంతో మరి వాళ్ళు National Highway Authority of India వారితో కొట్లాడి ఒప్పించి మెప్పించి మరి ఢిల్లీకి ఫైల్ పంపించిండు. ఆ యొక్క ఫైలు ఈ రోజు మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అండదండలతో ఈ రోజు శాంక్షన్ చేయబడింది. ఆ శాంక్షన్ చేయనటువంటి అండర్ పాస్ కూడా లారీ పాస్ అవుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మా నాయకులు ఇద్దరు కూడా ఈ రోజు మా ప్రాంత ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు లేకపోతే ఈ యొక్క అండర్ పాస్ అయ్యేది కాదు. మరి ఢిల్లీలో మా పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు లేకపోతే ఈ అండర్ పాస్ శాంక్షన్ అయ్యేది కాదు. కాబట్టి వాళ్ళిద్దరి అండదండలతో ఈ ప్రజల ఈ ప్రజల ఆకాంక్ష అయినటువంటి అండర్ పాస్ నిర్మాణం మరి ఈ రోజు శాంక్షన్ చేయబడిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలా అతి త్వరలో అతి త్వరలో రెండు మూడు నెలల్లోనే ఇక్కడ ఒక డిపిఆర్ కూడా పూర్తయింది. మరి అది టెండర్ ప్రాసెస్ లో ఉంది కాబట్టి అతి త్వరలో ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేయాలని చెప్పి అధికారులను కోరుతూ, మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఇదే విధంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నో అప్లికేషన్లు పెట్టినాం, ఎన్నో ధర్నాలు చేసినాం. ఒక పదిహేను సంవత్సరం నడతం కింద అన్న ధర్నా చేసినప్పుడు ఇక్కడ ఉండవార్గన చేస్తామని చెప్పినాం, చేసినాం. చేసి మరి అందరి కృప వల్ల, అందరి దయ వల్ల ఇవాళ మనకు రోడ్డు శాంక్షన్ అయినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇదే విధంగా ప్రతి ఒక్కటి మాకు సింగనగూడెం చాలా వెనుకబడి పడ్డాం మేము. అందరూ ముందు ముందు మంచి పని చేయాలని మేము కోరుకుంటున్నాం.